ఐదేళ్లు హింసా రాజకీయాలు చేసి ఈ రాష్ట్రంలో రౌడీలు గూండాల్ని జగన్ రెడ్డి పెంచి పోషించాడు. వాళ్ళ పని అయిపోయిందని స్పష్టంగా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడిగా అధికారం పోతే ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించాలి. కానీ ఇతని మీద ఉన్నటువంటి కేసులు, కేసు విచారణలు మొదలైతే శాశ్వతంగా జైలుకు పోతాడు. ఈ నిస్పృహ నుంచి బయటికి రాలేకపోతా ఉన్నాడు, భయపడతా ఉన్నాడు. అతనికి ఉన్నటువంటి నేర ప్రవృత్తితో కింద స్థాయిలో వాళ్ళ యొక్క నాయకుల్ని, కార్యకర్తలను కూడా ఐదేళ్ళు అదేవిధంగా తయారు చేశాడు. గూండాలు పెట్టరేగిపోతూ ఉన్నారు. ఈరోజు ఎన్నికల రోజు కానీ, ఎన్నికల తదనంతరం నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు, తెలుగుదేశం పార్టీ గ్రామాలు ఏవైతే అత్యధికంగా పోలైంది అని చెప్పి వాళ్ళ దృష్టిలో ఉన్నటువంటి గ్రామాలు గట్టిగా పనిచేసినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని టార్గెట్ చేసి ఈ దాడులు చేస్తున్నారు. మాచర్ల నియోజకవర్గంలో నిన్న జరిగినటువంటి దాడులు ప్రత్యక్ష నిదర్శనం. మూడు గంటల సమయంలో మా అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వారి సోదరుడు ఎస్పీకి ఇంటిమేషన్ ఇచ్చినప్పటికీ బయట బోర్డర్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం నుంచి గూండాలు, రౌడీలను తీసుకొచ్చి ఇక్కడ షెల్టర్ ఇచ్చి పెట్టారు. ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చని వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా ఎవరూ చర్యలు తీసుకోకపోవటం, దాని పరిణామం మూడు గంటల నుంచి కారంపూడి మండల హెడ్ క్వార్టర్లో జరిగినటువంటి దారుణం. మూడు గంటలు కనీసం నానా బీభత్సం సృష్టించారు. సాక్షాత్తు ఎమ్మెల్యే సోదరుడు వెంకట్రామరెడ్డి దానికి నాయకత్వం వహించాడు. చంద్రగిరిలో పులివర్తి నాని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద ఏ విధంగా హత్యాయత్నం చేశాడో చూశాం. అదేవిధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆధ్వర్యంలో అనంతపురంలో జరిగినటువంటి తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి దాడులు చూసాం. అనేక దాడులు ఇవన్నీ కూడా మీడియా ముఖంగా మనకు అందినాయి. కానీ గ్రామాల్లో, పట్టణాల్లో, అనేక ప్రాంతాల్లో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని ఎన్నికల్లో ఖూనీ చేసి హింసా రాజకీయాలకు పాల్పడ్డాడు. ఈ ఎన్నికల్లో కనీ విని ఎరుగని రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోకదాడులు చేశారు వీళ్ళు. వీటిని ప్రజలందరూ కూడా ప్రతిఘటించారు. వీళ్ళు ఎన్ని చేసినా ప్రజలు ప్రతిఘటించారు. ఎప్పుడూ లేని విధంగా ఊళ్ళకి ఊళ్ళే కదిలొచ్చినాయి. బయట ఊళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో పాల్గొని ఈ ప్రభుత్వాన్ని పారదోలటానికి ఎంతో ఉత్సాహాన్ని కనబరిచారు. అది చూసి తట్టుకోలేకపోతా ఉన్నాడు ఈ రోజున. వాళ్ళకి ఎక్కడ కనపడతా ఉంది, ఏం కనపడతా ఉందో అర్థం కావట్లా. శ్రీకృష్ణ జన్మస్థానం కనపడతా ఉంది వీళ్ళకి, జైలు గుర్తొస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డికి.
ఇతను లండన్ వెళ్ళిపోబోతా ఉన్నాడు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ అప్పుడు కూడా లండన్లో ఉండి ఇక్కడ అరెస్టులు చేయించాడు. ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు కూడా ప్లాన్ చేసి ఆ లండన్లో కూర్చొని ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాలని ప్లాన్లు చేస్తున్నట్టు కనపడతా ఉన్నాడు. దీన్ని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా వ్యవహరించి ఇవాళ ఈ ప్రభుత్వం పట్ల, ఇవాళ ప్రభుత్వం లేదు, ఆపద్ధర్మ ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ అధికారులు యాక్ట్ చేయాలి. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి ఆడమన్నట్టుగా ఆడుతున్నట్టు కనపడతా ఉంది. ఒక పనికి మాలిన సీఎస్ని అడ్డం పెట్టుకున్నారు. జవహర్ రెడ్డి అడ్డగోలుగా వైసీపీ కార్యకర్తలాగా ఇప్పుడు దాకా పనిచేశాడు. ఈరోజు నిన్న ఎన్నికలు అయిపోయినా కూడా అదేవిధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎన్నికలకు ముందు మూడు రోజుల ముందు, నాలుగు నెలల ముందు బటన్ నొక్కినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించినటువంటి ఫండ్స్ ఆరు పథకాలకు సంబంధించిన రిలీజ్ చేయాలని నానా యాగి చేశారు. ఎలక్షన్ కమిషన్ ఈ రెండు రోజులు ఉండండి, ఎన్నికల తదనంతరం రిలీజ్ చేయమంటే నిన్న ఈరోజు చేయకుండా వాటిని కాంట్రాక్టర్లు కట్టబెట్టి వీళ్ళ కమిషన్లు దండుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ప్లాన్ చేస్తున్నారు. ఒక పథకం ప్రకారం దోచుకొని ప్రజల్ని దోపిడీ చేసి, ప్రజల్ని భయభ్రాంతులు చేసి, సాధ్యమైనంత వరకు హింస ప్రేరేపించి ఇక్కడ ఇబ్బందులు పెట్టి దుకాణం సర్దేయాలని చూస్తూ ఉన్నారు. అధికారులు అప్రమత్తంగా ఉండండి. ఇలా ఎలక్షన్ కమిషన్, డీజీపీ అందరూ కూడా అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళ యొక్క కుట్రలు కుయుక్తులు కొనసాగకుండా అడ్డుకోవాల్సిన అవసరం, రిజల్ట్ రోజు వరకు వీళ్ళందరూ కూడా బాధ్యత అధికారులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని బతికించాల్సిన అవసరం ఉంది. ఇలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు అనేది గుర్తుపెట్టుకొని ఈ అధికారులు బిహేవ్ చేయాలని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నా.
మీరు నిన్న వీడియో చూసుంటారు, కారంపూడిలో కారంపూడిలో వీడియోలో ఎంతమంది వైసీపీ నా నాయకులు కానీ కార్యకర్తలు కానీ రాడ్లు కానీ ఈ కానీ పట్టుకొని స్వైర విహారం చేస్తూ ఉన్నారు, నేను చూస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలి. ఇదేదో దయచేసి నేను కోరుతా ఉన్నా, అనిల్ కుమార్ యాదవ్ గారిని కానీ ఎవరినైనా ఎవరు మాట్లాడే వాళ్ళైనా దీన్ని ఏదో పార్టీ వ్యవహారంలాగా దయచేసి ప్రయత్నించమాకండి. దీన్ని అపోహలకు తావించి ఒకరిని ఒకరిని రెచ్చగొట్టి దీంట్లో లా లాభం చేకూర్చేది ఎవరికీ లేదు. ఇప్పుడు మా ఆయన బాగానే ఉంటాడు, నేను బాగానే ఉంటాం, మా ఇద్దరికి అయ్యేది ఏం లేదు. నిజంగా నష్టపోయేది ఎవడంటే ఎవడైతే ఆస్తి పోగొట్టుంటాడో, ఎవడైతే ప్రాణానికి ముప్పు తగులుతుందో వాడు పోతాడు. రెండోది కేసులు పెట్టించుకున్న క్యాడరు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఆ కేసులు చుట్టూతో తిరుగుతూ వాళ్ళ టైం అంతా వాళ్ళ కుటుంబాలు మొత్తం పోగొట్టుకుంటారు, నష్టపోయేది వాళ్ళు. దయచేసి దీన్ని అనవసరంగా వేరే కలర్ పూసి దాన్ని అనవసరంగా పెద్ద చేసి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకూడదని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ గారిని కానీ ఎవరైనా ఈ విషయం మీద మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను.
శ్రీ జంగా కృష్ణమూర్తి గారు మాట్లాడండి, మాట్లాడుకుంటాను.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు ఈ ప్రభుత్వం యొక్క విధానాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. వ్యవస్థల్ని ప్రభావితం చేసేటటువంటి తర్కాణం ఏ విధంగా వ్యవస్థల్ని ప్రభావితం చేస్తున్నారో ఈ ఎన్నికలే నిదర్శనం. పై అధికారులు ఖచ్చితంగా సూచనలు ఇస్తున్నప్పుడు కూడా ఉన్నటువంటి పోలీసు వ్యవస్థలో ఎస్ఐలు కానీ సిఐలు, డిఎస్పీ లెవెల్ సంబంధించి అనేక మంది ఎస్పీలకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ వ్యక్తుల్ని అదేవిధంగా ప్రభావితం చేసిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఒక దడ పల్నాడు ప్రాంతాన్ని పరిస్థితి ఆలోచిస్తే దాదాపుగా ముప్పై సంవత్సరాల నుండి ఇలాంటి పరిస్థితులు కూడా ఎప్పుడు జరిగినట్టు పరిస్థితి కాదు. ఇందాక మిత్రులు మాట్లాడుతూ ఓ ప్రశ్న అడిగారు. అనిల్ కుమార్ యాదవ్ గారికి సంబంధించి నిన్న కొత్త గణేశ్వరపాడు గ్రామం వెళ్ళి అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దౌర్జన్యాలు అక్రమాలు చేసిన విధంగా మాట్లాడటం జరిగింది. ఒక దడవ పల్నాడు ప్రాంతానికి సంబంధించి అనిల్ కుమార్ గారి యొక్క ఎన్నికల ప్రచార సరళి చూడండి. ఎప్పుడు కూడా పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను, ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తాను మాటను మాట్లాడెక్కడ లేదు. ఎప్పుడు కూడా రెచ్చగొట్టే మాటలు, క్యాడర్ను ఉత్సాహపరిచేసే ఏ విధంగా రెచ్చగొట్టి ఆందోళన కలిగించాలంటే ఆలోచనతో ప్రసంగాలు ఉన్నాయి. కానీ ఏమాత్రం కూడా అభివృద్ధికి సంబంధించిన మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. నిన్న కూడా ఏం మాట్లాడారు? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మేము అధికారానికి వచ్చిన తర్వాత నాలుగు వేల మంది తీసుకెళ్ళి ఆ గ్రామాన్ని ముట్టడిస్తామని మాట్లాడుతూ అంటే ఇది రెచ్చగొట్టే విధానం కాదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీరు వస్తారు పోతారు, రాజకీయ నాయకులు వచ్చిపోతుంటారు, కానీ లోకల్ పరిస్థితి పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పల్నాడు ప్రాంతం సెన్సిటివ్ ప్రాంతం, పల్నాడు ప్రాంతం కక్షల కార్పణ్యానికి నిలయన ప్రాంతం. ఆ ప్రాంతం ఇప్పుడే దాదాపుగా పది ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి కక్షల కార్పణ్యాలకు లేకుండా కూడా అందరూ కూడా ప్రశాంత జీవితం గడుపుతున్న పరిస్థితుల్లో మీ స్వార్థం కోసం, మీ అధికారం కోసం, మీ సంపదన కోసం అనేక విధాలుగా రెచ్చగొట్టే విధానాల్ని తప్పనిసరిగా ప్రజలు అర్థం చేసుకోవాలా. ప్రజలందరూ కూడా సహనం పాటించండి, సమయం పాటించమని కూడా ప్రజలకి, పల్నాడు ప్రాంత ప్రజలకు కూడా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ వ్యవస్థలో ఉన్నటువంటి, ఇందాక ఎంపీ గారు మాట్లాడినట్టు కూడా ఈ వ్యవస్థలో విధానాలు మారాలి.
పోలీస్ వ్యవస్థ సంబంధించిన ప్రక్షాళన జరగాల. పోలీస్ వ్యవస్థలో అందరికి సంబంధించిన వాళ్ళు అవినీతి పరులు కానివ్వండి, ప్రభావితంలోనే వాళ్ళు ఉండకపోవచ్చు, కానీ ఎక్కువ మంది ఆ పరిస్థితి ఉంది కాబట్టి ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కూడా అనేకమైన సంఘటనల నుంచి కూడా ఈరోజు రామయ్య గారికి సంబంధించి కానీ ఎంపీ గారికి సంబంధించి కానీ మాట్లాడారు. తప్పనిసరి కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అధినేత ఒక కలగన్నాడు. శాశ్వతంగా నేను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కలగన్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆ కళ కలగానే నిద మిగిలిపోవటాన నిరాశ నిస్పృహతోని సహనం కోల్పోయి ఈ కార్యక్రమాలు జరిగే పరిస్థితి, కేడర్ నుంచి కానివ్వండి, నాయకుల నుంచి కానివ్వండి కూడా సహనం కోల్పోయి ఈ కార్యక్రమాలు జరిగే పరిస్థితి ఉంది. తప్పనిసరి కూడా ఈ అవినీతికి, అక్రమాలకి, అన్యాయాలకి, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇచ్చారు. ఎందుకంటే ఎప్పుడు కూడా జరగని పరిస్థితి ఈ రాష్ట్రంలో కూడా ఇంత పర్సంటేజ్ సంబంధించిన తెలిసినంత ఎప్పుడు కూడా జరగని పరిస్థితి. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇచ్చారు. ఈ తీర్పుని తీర్పుగా గమనించాలి. విజయం వచ్చినప్పుడు ఆనందపడతాం, అదేవిధంగా ఆ ఉన్నటువంటి నష్టం జరిగినప్పుడు కానీ అపజయం జరిగినప్పుడు కానివ్వండి, ఆ విధంగా ఉన్నటువంటి నిరాశ నిరాశ నిస్పృహలకు గురి కావటం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ రాష్ట్రాన్ని రక్షించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందన్నట్టు అనే విధంగా నేను మాట్లాడుతూ, అంతేకాకుండా కూడా ఈ దీనికి సంబంధించిన సమస్యల మీద కూడా పెద్దలు మాట్లాడారు. అన్ని అన్ని చోట్ల అందరూ కూడా సమయాన్ని పాటించమని, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు సంబంధించి నాయకులు కూడా సమయాన్ని పాటించండి, కక్షల కార్పణ్యాలకు కూడా ఎలాంటి కక్షల కార్పణ్యాలు పోకుండా సమయాన్ని పాటించమని, అదేవిధంగా కూడా ఈ కమిటీ కూడా తప్పనిసరి కూడా అన్ని ప్రాంతాలు సందర్శించి ఆ ప్రాంతంలో శాంతి నెలకొల్పే విధంగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులు ధైర్యం చెప్పే విధంగా కూడా ఈ ఈ కమిటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా వెళ్తామని కూడా మనం చేస్తున్నాం.
పెద్దలు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు.
పెద్ద ఎత్తున పోలింగ్ జరగటం, ఏదైతే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి నిరాశ నిస్పృహలతో సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో ఏదైతే నిన్న మొన్న జరిగిన విధ్వంసకాండ, ఇప్పుడే కృష్ణదేవరాయలు గారు చెప్పినట్టు ఒక హత్య కూడా జరిగింది గురజాల నియోజకవర్గంలో మాదిగపాడు. అంటే బరి తెగించిన వైసీపీ మూకల రక్తదాహానికి అమాయకులు బలవుతూ ఉన్నారు. ఇవాళ చూడండి, ఈ పెద్ద ఎత్తున హింసాకాండ పదమూడు పద్నాలుగు పదిహేను జరిగిన హింసాకాండ ఇవాళ తిరుమల పవిత్రమైన తిరుపతి పవిత్ర స్థలం, ఆ తిరుపతిలో అక్కడ పోటీ చేసిన అభ్యర్థి చంద్రగిరి పులవర్తి నాని గారి మీద హత్యా ప్రయత్నం, గన్మన్ ప్రాణాలు తెగించి అక్కడ సంఘటనలో నిలబడకపోతే వాళ్ళ నానిగారు మనకు దక్కేవాడు కాదు. ఈరోజు ఇప్పటికి కూడా నానిగారి సతీమణి అక్కడ రోడ్డు మీద వీళ్ళ దౌర్జన్యాన్ని ఎదిరిస్తూ ఉన్నారు. సమస్యాత్మక ప్రాంతాలని తెలుసు, సెన్సిటివ్ ప్రాంతాలని తెలుసు. ఎలక్షన్ కమిషన్కి అన్నీ కూడా వారాల తరబడి మేము కంప్లైంట్స్ ఇచ్చాం. మరి ఇవాళ కూడా కొంతమంది తీసేసిన పోలీసు ఉన్నతాధికారులు కొంతమంది తాడేపల్లి కొంపలో కూర్చొని, అది ఎరాంజ ఆంజనేయులు కావచ్చు, రాణా కావచ్చు, సంజయ్ కావచ్చు, పుల్లయ్య కావచ్చు, ఎల్లయ్య కావచ్చు, ఇంకా మీరు ఈ గోబెల్స్ సజ్జల డైరెక్షన్లో, ఈ హిట్లర్ జగన్ రెడ్డి డైరెక్షన్లో మీరు అమాయకులైన కార్యకర్తల్ని, నాయకుల్ని ఇవాళ బలి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చెప్తా ఉన్నాం, ఓటమి భయంతో జగన్ రెడ్డి ఈ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేపిస్తూ ఉన్నాడు. దానికి నిదర్శనమే నిన్న పులవర్తి నాని మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలులో కూర్చొని కొడుకు మోహిత్ రెడ్డితో వందల మంది వేల మంది వెళ్ళి మరి స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరే దౌర్జన్యానికి పాల్పడ్డారంటే వీళ్ళ హింసా ప్రవృత్తి, వీళ్ళ భయం వీళ్ళ కళ్ళల్లో కన్నా చేతల్లో కనపడతా ఉంది. అట్లాగే పెద్దారెడ్డి తాడిపత్రిలో కూడా దౌర్జన్యకాండ ఏ విధంగా ప్రజలు తిరుగుబాటు అవన్నీ కూడా చూసాం. అట్లాగే నరసరావుపేట ఎన్నికల రోజు దౌర్జన్యాలు, నిన్న మొన్న కూడా దౌర్జన్యాలు. అదేవిధంగా తాడిపత్రి, చంద్రగిరి ఈ హింసాకాండ అంతా కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. దీని మీద ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ స్పందించాలి. సంబంధిత పోలీస్ అధికారులను కూడా డిప్యూట్ చేసి బాధ్యత గల ఉన్నతాధికారులంతా కూడా ఇవాళ మేము వెళ్ళి బాధితులను పరామర్శిస్తామని చెప్తా ఉంటే డీజీ గారు కూడా డైరెక్షన్ ఇచ్చి పోలీసు ఉన్నతాధికారుల్ని సమస్యాత్మక గ్రామాలకు పంపించి ఇంకా ఫర్దర్ అంటూ వాటి సంఘటన జరగకుండా ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. అట్లాగే ఎలక్షన్ కమిషన్ కూడా ఇమ్మీడియట్గా స్పందించి ఇమ్మీడియట్గా పోలీసు ఉన్నతాధికారులు, బాధ్యత గల ఉన్నతాధికారులంతా కూడా గ్రామ సమస్యాత్మక ప్రాంతాలకి, నియోజకవర్గాలకి వెళ్ళి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీ తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాం. అట్లాగే ఈరోజు గవర్నర్ గారిని కూడా కలిసి ఇవన్నీ కూడా వివరిస్తాం. తప్పకుండా కమిటీ కూడా అన్ని ప్రాంతాలు సందర్శించి కార్యకర్తలకి, నాయకులకి ధైర్యం చెప్పడం జరుగుతుంది.
Thank you, thank you all అండి.